Friends, welcome to channel మాట ముచ్చట. ప్రతి ఏడాది లాగానే ఈ ఏడాది కూడా ఉగాది పండుగను మన సినీ సెలబ్రిటీస్ ఎంతో ఘనంగా జరుపుకున్నారు. ఈ పండగ రోజు కుటుంబ సభ్యులంతా ఒకే చోట చేరి సందడి చేశారు. ఉగాది పర్వదినాన కుటుంబ సభ్యులతో కలిసి ఉగాది పచ్చడిని ఆస్వాదించారు. శ్రీ క్రోధినామ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న ప్రతి ఒక్కరూ తమ కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండాలని, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని పలువురు సినీ సెలబ్రిటీస్ సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెట్టారు. కాగా ఈ ఉగాదిని నటి కీర్తి సురేష్, మెగా కుటుంబ సభ్యులు చిరంజీవి, అల్లు అర్జున్, ఎన్టీఆర్, అలాగే నటి మృణాల్ ఠాకూర్, విజయ్ దేవరకొండ వంటి స్టార్స్ ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు. ఇక వెండితెరతో పాటు బుల్లితెర నటులు కూడా ఉగాది పండుగను జరుపుకున్నట్లుగా తెలుస్తుంది. నటి హరితేజ, లాస్య మంజునాథ్, బ్రహ్మముడి సీరియల్ హీరో, అలాగే ఇతర నటీనటులు కూడా ఉగాది పండుగను కుటుంబ సభ్యులతో కలిసి జరుపుకున్నారు. వాటికి సంబంధించిన ఫొటోస్ని నేరుగా సోషల్ మీడియాలో షేర్ చేయడంతో ఇప్పుడు అవి వైరల్ అవుతున్నాయి. మరి మీరు కూడా ఆ ఫొటోస్ని ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం telugu muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.